హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని? మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని కాలర్ బ్లౌజులు క్లాసెస్ అన్నవి స్టార్ట్ అయినాయండి. అందరూ బ్లౌజులు నేర్చుకున్నారు, డ్రెస్సులు నేర్చుకున్నారు, ఇంకా మాకు మోడల్స్ కావాలని చెప్పేసి అడుగుతున్నారండి. ఇందులోని 1, 2, 3 కాదండి, 7 రకాల కాలర్స్ అన్నవి నేర్పిస్తున్నాను. 7 బ్లౌజులు నేర్పిస్తున్నాను. 7 రకాల కాలర్ బ్లౌజులు అంటే మీరు ఎక్కడ వెతికినా సరే అన్నీ ఒక దగ్గర నేర్పించే వాళ్ళు ఫస్ట్ మీకు దొరకరు. అలాగే ఇంత తక్కువ ఫీజుకి మీకు ఎక్కడా కూడా ఇలాంటి మోడల్స్ అని ఉండవు. ఇంకా మోడల్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే half collar, full round collar, అలాగే పీటర్ నెక్ ఉంటుంది, తర్వాత ఏమో శాల్వా ఉంటుంది, తర్వాత కోట్ మోడల్ ఉంటుంది, జెంట్స్ కాలర్ ఉంది, ఆ తర్వాత చాలా ఇలా అన్నీ కూడా వీ నెక్లో వచ్చే we caller ఉంది. ఇన్ని కాలర్స్ అనమాట. మొత్తం ఆల్మోస్ట్ ఎన్ని కాలర్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా 7 కాలర్స్ కూడా మీకు నేను నేర్పిస్తున్నానండి. ఇంతకన్నా ఇంకా వేరే మోడల్స్ ఏమీ మనకేమీ ఉండవు. అలాగే ఈ 7 కాలర్స్ వచ్చేసాయంటే మీరు కుర్తీలే కాదు, లాంగ్ ఫ్రాక్లకే కాదు, పిల్లల డ్రెస్సులకే కాదు, మనకి దేనికైనా సరే బ్లౌజులకి అన్నిటికీ కూడా ఈ కాలర్స్ అనేవి మీరు యూస్ చేసుకోవచ్చు. సరేనండి. ఇలాంటి మనకి మోడల్స్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఎంత కష్టపడి మీకు ఈ క్లాసెస్ అనేవి అందిస్తున్నాను. అలాంటప్పుడు ఏంటంటే సపోర్ట్ చేసి మీరు నేర్చుకున్నారు అంటే కనుక ఇలాంటి అవకాశాలు అనేవి త్వరగా రావండి. మేము నేర్చుకునేటప్పుడు అయితే ప్రతిదీ కూడా ఎన్నో నెలలు తిరిగితేనే కానీ మాకు ఆఫ్లైన్లోనే నేర్పించే వాళ్ళు కూడా దొరికేవారు కాదు. అలాంటిది మన ఇంట్లో కూర్చొని మన మొబైల్తోనే మనం నేర్చుకునే అవకాశం వచ్చినప్పుడు టైం వేస్ట్ చేసుకోకుండా ఈ క్లాసెస్లో జాయిన్ అయ్యి పూర్తి వర్క్ని నేర్చుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే కనుక నేను QR code పంపిస్తాను. ఫీజు పే చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసి మీ పేరు ఎక్కడ ఉంటారో చెప్తే నేను మీ నేమ్ని సేవ్ చేసుకుని గ్రూప్లోకి యాడ్ చేస్తాను. ఈ బుధవారం నుంచే ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. మంగళవారం ఈవినింగ్ వరకు మాత్రమే నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. సరేనండి. ఇంకా క్లాసెస్ విషయానికి వస్తే 15 రోజులు ఈ క్లాసెస్ అని ఉంటుంది. కానీ కాలర్ బ్లౌజులు కాబట్టి ఒక 20 డేస్ అయినా సరే మీకు నేను ఇస్తాను. సరేనండి. ఈ 20 రోజుల్లోనే మీకు ఈ 7 కాలర్లు అన్నవి మీరు నేర్చేసుకోగలరు. అలాగే బ్లౌజ్కి సంబంధించిన ఏ డౌట్ అన్నా సరే మీకు క్లారిఫై అయిపోద్ది. మోడల్స్ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సరేనండి. ఇంకా ఫీజు విషయానికి వచ్చేటప్పటికి 3000 ఈ ఫీజు అండి, 3000 ఈ కాలర్ నెక్ ఫీజు. సరేనండి. ఇంత తక్కువ అసలు ఫీజుకి ఇలాంటి కోర్సెస్ అనేవి ఎవ్వరూ నేర్పించరండి. అది 7 రకాల బ్లౌజులు అనేటప్పటికి మీరు కాలర్ blouse ఒక్క blouse స్టిచ్చింగ్ చేస్తేనే 1500 ఛార్జ్ తీసుకోవచ్చు. అలాంటిది నేను కేవలం 3000కి మాత్రమే ఈ మొత్తం 7 రకాల బ్లౌజులు అనేవి నేర్పిస్తున్నాను. ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సరేనా? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.